హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు అనుకుంటే నేను కూడా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి సోమవారం తీసిన వీడియో అండి. కార్తీక సోమవారం మీరు ఎలా జరుపుకున్నారండి? నేనైతే బాగా జరుపుకున్నాను. ఇక్కడికి వచ్చేసి మా అత్తల ఇంటికి వచ్చేసాను. వచ్చేసి గుడికి పోయినాము. నంద్యాలలో prathamanandi గుడి ఉంది కదండి, అక్కడికి పోయినాం మేము. మా అత్త, మా మామ, మా మరిది, నేను, మా ఆయన పోయినాము. మంది చాలా మంది ఉన్నారండి. రెండో వారం అయ్యి సోమవారం చాలా మంది ఉన్నారు. చూడండి అట్లా బయట ఇంకా కొంచెం వీడియో తీసినాను. లోపల తీయనీయరు కదండి వీడియో, అందుకే నేను అట్లా బయట కొంచెం తీసినాను. మేము నోములు ఉన్నాయండి మాకు, నోముకుందామని పోయింటిమి. అక్కడ నోమారంట గుళ్ళో, కానీ ఇంక ఎన్నికి వచ్చేసినాము. మళ్ళీ వేరే గుడికి పోయి నోముకొచ్చుకున్నాము. కానీ ఇంకా అట్లా ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసినాము. ఇక వచ్చేసి సాయంత్రం దీపాలు పెట్టుకుంటున్నాను అండి. పొద్దున్న చేసినాను, చీకట్లో అప్పుడు తీయలేదు వీడియోగా. ఈ సాయంత్రం పూట్ల దీపాలు పెడుతున్నాను. ఈ వీడియో మళ్ళీ కంటిన్యూ వీడియో మళ్ళీ రేపు పెడతా అండి. ఎంత ఎక్కువ అవుతుందని ఇంక నేను సగమే పెట్టేస్తున్నాను. ఇంకా వీడియోలో మా అత్తల ఇంటికి పోయినది అంతంగా ఆడ వీడియో వస్తుంది రేపు. ఇంట్లో కూడా ఇట్లా పూజ చేసుకున్నాను, మొక్కుంటున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి వీడియో. బాయ్ అండి.